మళ్ళీ మోసపు వాగ్దానాలతో ఇలా కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది. నాకు తెలిసి ఒక బస్సులో ఫ్రీ ప్రయాణం తప్ప ఒక్క హామీ కూడా ఇప్పటిదాకా అమలు కాలే. ప్రతి మహిళకు 2500 రూపాయలు, ఇవాళ ఇచ్చే రైతు బంధు 10,000 జాగాలో 15,000 రూపాయలు, కౌలు రైతాంగానికి 12,000 రూపాయలు, ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు, మహిళలకు 10 లక్షల రూపాయల వడ్డీ లేని రుణాలు, ఇట్లా అనేక హామీలు ఇచ్చిండ్రు, అనేక హామీలు ఇచ్చిండ్రు. ఏ ఒక్క హామీ కూడా ఇప్పుడు అమలు కాలేదు. సరే, బీఆర్ఎస్ పార్టీ అంటే అది ఖతమైపోయిన పార్టీ. కాంగ్రెస్ పార్టీ మరోసారి ప్రజలను వంచించే, మోసగించే దాంట్లో భాగంగా మీకు ఇవన్నీ ఇస్తామని పేరిట దరఖాస్తు తీసుకొని మళ్ళీ మోసగించే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీకి నిండు మనసుతో ఆశీర్వదించండి, కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించమని చెప్పి vijaya sankalpa yatra మేము చేస్తూ ఉన్నాం. మళ్ళీ మోసపు వాగ్దానాలతో ఇలా కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది. నాకు తెలిసి ఒక బస్సులో ఫ్రీ ప్రయాణం తప్ప ఒక్క హామీ కూడా ఇప్పటిదాకా అమలు కాలే. ప్రతి మహిళకు 2500 రూపాయలు, ఇవాళ ఇచ్చే రైతు బంధు 10,000 జాగాలో 15,000 రూపాయలు, కౌలు రైతాంగానికి 12,000 రూపాయలు, ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు, మహిళలకు 10 లక్షల రూపాయల వడ్డీ లేని రుణాలు, ఇట్లా అనేక హామీలు ఇచ్చిండ్రు, అనేక హామీలు ఇచ్చిండ్రు. ఏ ఒక్క హామీ కూడా ఇప్పుడు అమలు కాలేదు. సరే, బీఆర్ఎస్ పార్టీ అంటే అది ఖతమైపోయిన పార్టీ. కాంగ్రెస్ పార్టీ మరోసారి ప్రజలను వంచించే, మోసగించే దాంట్లో భాగంగా మీకు ఇవన్నీ ఇస్తామని పేరిట దరఖాస్తు తీసుకొని మళ్ళీ మోసగించే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీకి నిండు మనసుతో ఆశీర్వదించండి, కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించమని చెప్పి vijaya sankalpa yatra మేము చేస్తూ ఉన్నాం.